ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపులేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపులేనిదై సదా సాగదా.
ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీమన్నారాయణ కరుణా కటాక్ష సిద్ధిరస్తు. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీమన్నారాయణ కరుణా కటాక్ష సిద్ధిరస్తు. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీమన్నారాయణ కరుణా కటాక్ష సిద్ధిరస్తు. ఇక్కడి నుంచి మనం రామచంద్రన్న గారికి మనం చేసేటువంటి చిన్న పెద్ద ఆశీర్వచనం, రాబోయేటువంటి ఆయన యొక్క రాజకీయ జీవితానికి, తన యొక్క ఆయుష్కి నిండుకు నూరేళ్ళు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనస్ఫూర్తిగా మన యొక్క దీవెనతో ఖచ్చితంగా అన్నకి మంచి జరగాలని కోరుకుందాం. గెలుపోవటంలో ఎటువంటి సంబంధం లేకుండా వచ్చేటువంటి ఎలక్షన్లకు అన్న ఘన విజయం సాధించే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నపూర్వకంగా ప్రయత్నిద్దాం. ఈ రోజు మనందరం ఇక్కడ కలుసుకోవడం నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ఈ విషయంలో ప్రతి ఒక్కరు సహకరించినటువంటి సోషల్ మీడియా కావచ్చు, ఇక్కడ వచ్చినటువంటి పెద్ద చిన్న అందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనందరం కలిసి రామచంద్రన్న గారికి జరిగేటువంటి పుట్టినరోజు శుభ సందర్భాన మనందరం విందులతో ఇందుతో కూడా ప్రతి ఒక్కరం కూడా ఆహ్వానించుకొని ప్రతి ఒక్కరం కూడా ప్రశాంతంగా ఇంటికి పోదాం. జై శ్రీరామ్.
ఎవ్వరు ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు, అయినా అందరి బంధువులు. జయ హో జనతా. ఒక్కరు కాదు ఏడుగురు, దేవుడు పంపిన సైనికులు, సాయం చేసే సాయుధులు. జయ హో జనతా.
వెనుకడుగైపోరు, మనకెందుకు అనుకోరు, జగమంతా మనదే పరివారం అంటారు. ప్రాణం పోతున్నా ప్రమాదం అనుకోరు, పరులకు వెలుగిచ్చే ధ్యేయంగా పుట్టారు.
ఓ ఆపదలోని టూర్పు అది చాలే వీరికి పిలుపు, దూసుకుపోతారు దుర్మార్గం నిలిపేలా. ఎక్కడికక్కడ తీర్పు వీళ్ళందించే ఆదార్పు, తోడై ఉంటారు తో పుట్టిన బంధంలా. మనసే చట్టంగా ప్రతి మనిషికి చుట్టంగా మేమున్నామంటారు, కన్నీళ్ళలో నవ్వులు పూయిస్తూ.
ఎవ్వరు ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు, అయినా అందరి బంధువులు. జయ హో జనతా.
ఒక్కరు కాదు ఏడుగురు, దేవుడు పంపిన సైనికులు, సాయం చేసే సాయుధులు. జై హో జనతా.